చంద్రబాబు గారి సంగతి మనకు తెలుసు. టెక్నాలజీ విషయం, కియా మోటార్స్ దగ్గర నుంచి క్వాంటమ్ కంప్యూటింగ్ దాకా ఇవన్నీ అవసరం. కానీ ఈ దేశంలో 100కి 85 మంది అసంఘటిత రంగంలో ఉన్నారు. రెక్కడితే కానీ డొక్కడని వాళ్ళు, నెల జీతం భద్రత లేని వాళ్ళు. 100కి 65 మంది ఇప్పటికి కూడా గ్రామాల్లో ఉన్నారు. G20 దేశాల్లో అతి ఎక్కువ గ్రామీణ వాతావరణంలో ఉన్నటువంటి జనాభా భారతదేశం. 35% పట్టణాల్లో ఉన్నది. కాబట్టి నగరాలు అవసరం, నేను పూర్తిగా సమర్థిస్తాను. అమరావతి కావచ్చు, హైదరాబాద్ కావచ్చు, మరొకటి కావచ్చు. దాంతోపాటు ఎక్కడికక్కడ చిన్న పట్టణాల్లో కనుక పరిశ్రమల్ని లో ఇన్కమ్, పెద్ద లో వేజెస్, పెద్ద స్కిల్స్ అవసరం లేని, ఉదాహరణకి మీ నియోజకవర్గం పక్కన ఉంటుంది, అనకాపల్లి నియోజకవర్గం ఉంటుంది, అచ్యుతాపురం ఉన్నది బ్రాండిక్స్. 22,000 మంది మహిళలు చుట్టుపక్కల 600 గ్రామాల నుంచే పనిచేస్తున్నారు అక్కడ. వాళ్ళ జీవితాలు మారిపోయాయి. అట్లాగే అపాచీ కంపెనీ వాళ్ళు తడ దగ్గర ఈ ఫుట్వేర్ పెట్టారు. 12,000 మంది అక్కడ పనిచేస్తున్నారు. ఇంకో 3-4 వేల మంది తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు వాళ్ళు. అలాగే చిన్న గ్రామం కావూరు అని చెప్పిన ఈ గుంటూరు జిల్లా, ఇప్పుడు ఏ జిల్లానో మనకు తెలియదు, బాపట్ల జిల్లా ఉండొచ్చు, రేపల్లె ప్రాంతంలో. అక్కడ సాఫ్ట్వేర్ వారు 175 మందిని ఎంప్లాయ్ చేశారు. మొదట్లోనే మనూరుగా దాన్ని చేశారు. ఇప్పుడు లాభాలు ఎక్కువ ఉన్నాయి పట్టణాల కంటే. ఇంకో 200 మంది, ఇంకో 500 మంది తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారు. అక్కడ కనుక కొద్దిగా చిన్న ఇన్ఫ్రాస్ట్రక్చర్ పెట్టి లో ఇన్కమ్, లో వేజెస్, లో స్కిల్స్ ఉన్న వాటిని తీసుకొస్తే నగరాలు పెరగాలి. అక్కడ ఇన్స్టిట్యూట్ అర్బనైజేషన్ కావాలి. లేకపోతే నిరుపేదలు వచ్చి మహానగరాలకి పట్టు చేతపటికి వలస వచ్చి వాళ్ళు బతుకు దుర్భరం అవుతుంది, నగరాలు నరకం అయిపోతున్నాయి. దీనికి ఏమన్నా మరి ఒక పార్లమెంట్ మెంబర్గా కానీ మీ పార్టీలో కీలకమైన నాయకులుగా కానీ గట్టి ప్రయత్నం మీరు చేస్తారా?
Again, I can't speak for the entire state అండి, బట్ మా దగ్గర ఇన్ my parliament S. Kota కాన్స్టిట్యున్సీలో అరౌండ్ 1000 ఏకర్స్లో we're bringing MSME park by Jindal, and they are going to obviously MSME park అంటే every unit will be 1 acre, 2 acres, 5 acres, and we're estimating that అక్కడ 40,000 ఉద్యోగాలు, mostly they'll be low to medium end, and there'll be ongoing skilling. We're putting up a skill development center there and convert all the neighboring villages into future employee base. ఎట్లాగైతే మీరు బ్రాండిక్స్ చెప్పారు, ఇన్ఫాక్ట్ మాకు ఇప్పుడు ఏంటంటే వన్ ఆఫ్ our leaders అక్కడ ఎస్కోట్లో 400 మంది మహిళలకి బ్యూటిషియన్, టైలరింగ్ ఇవన్నీ ప్రోగ్రామ్స్ చేసి బ్రాండిక్స్ లో ఇంటర్వ్యూ ఇప్పిస్తే వాళ్ళు ఉద్యోగం ఇచ్చారు. కానీ ఎస్కోట్ నుంచి అచ్యుతాపురం వెళ్ళడానికి డైలీ కమ్యూటు వాళ్ళకి కాస్ట్, టైము కుదరక వాళ్ళు వెళ్ళలే. So what we realize is we need localized models. Like you said, not just about urban clusters, even rural cluster which is far away వాళ్ళు వెళ్ళకపోవచ్చు. సో మనం ప్రతి నియోజకవర్గంలో ఏదో ఒక ఎంప్లాయ్మెంట్ బేస్ మీరు అన్నట్టు గ్రామీణ ప్రాంతంలో కూడా తయారు చేయాల్సిన అవసరం ఉంది.
కొన్ని దగ్గరలో, అంటే మా దగ్గర ఇది ఎంఎస్ఎంఈ పార్క్ వస్తే అక్కడ చుట్టుపక్కల ఒక మూడు కాన్స్టిట్యున్సీస్ కి మేజర్ ఇంపాక్ట్ వస్తుంది. అండ్ నా పార్లమెంట్ లో out of seven, 5.5 are urban constituencies. Communication, travel is very easy. And ఇప్పుడు ఈ స్త్రీ శక్తి ప్రోగ్రామ్ పెట్టిన తర్వాత మహిళల transport, entering the workforce కూడా it's going to become much more easier. But one big thing అండి, ఇప్పుడు ఫార్మల్ ఎడ్యుకేషన్ సిస్టమ్ ట్రాన్స్ఫార్మ్ చేసి రిజల్ట్స్ రావడానికి చాలా టైం పడుతుంది. So the big focus has to be on short term skill education and continuing education. అంటే the person may be 25 years old, 30 years old, we have to mold them that 30 years కైనా మీరు నేర్చుకోవచ్చు. మీరు రండి, 3 నెలలు చేయండి ప్రోగ్రాము, 6 నెలలు చేయండి programme, at the end of this will get a job. And that should be the posturing that government should take అండి. ఎందుకంటే ఇప్పుడు మనకి 500, 500 million, 50 crore people under the age of 25 in the country. Demographic dividend will become demographic disaster if you don't educate them, you don't skill them. And వాళ్ళు by the time the system changes, వాళ్ళందరూ 20, 25, 30 years అయిపోతారు. So the model is now not on transforming schools, transforming colleges. అది వన్ సైడ్ చేస్తాం, టైం పడుతుంది. But the other side is instant skilling. We need create localized skilling models. అక్కడ ఆ డిస్ట్రిక్ట్ లో నీడ్స్ ఏమున్నాయి, ఏ జాబ్ రోల్స్ కి నీడ్స్ ఉన్నాయి, ఆ జాబ్ రోల్స్ కి స్కిల్లింగ్ పెట్టేసి 3 months, 6 months skill చేసి వాళ్ళకి జాబ్స్ ప్రొవైడ్ చేయగలగాలి. సో ప్యారలల్ స్ట్రాటజీతో వెళ్తే కానీ మనం సక్సెస్ఫుల్ అవ్వమండి. That's what we're planning to do.
అందులో ఇప్పుడు పూర్వం లేనిది, 30 ఏళ్ల క్రితం లేనిది, ప్రతి ఊళ్ళో కరెంట్ ఉంది, దాదాపు రోజంతా వస్తుంది. ప్రతి ఊళ్ళో ప్రతి ఒక్కళ్ళకి మొబైల్ ఫోన్లు ఉన్నాయి, ప్రతి ఇంట్లో టీవీ ఉంది, ఇంటర్నెట్ సౌకర్యం దాదాపు అన్ని చోట్ల ఉంది. గతంలో ఇవి లేవు. ఇవన్నీ ఉన్నప్పుడు చాలా పనులు మన మహానగరాలకు పోవక్కర్లేదు. అక్కడ లోకల్గా అయిపోయినట్టయితే అర్బనైజేషను, నగరాలు నరకం కాకుండా ఉంటుంది. హైటెక్ వాళ్ళు, హై స్కిల్ వాళ్ళు మహానగరాలకు ఎలాగో వస్తారు. క్లస్టర్ ఎఫెక్ట్ అని చెప్పి అంటారు చంద్రబాబు నాయుడు గారు చెప్పినట్టుగా. ఖచ్చితంగా నగరాలు అవసరం. అంచేత అమరావతిని అభివృద్ధి చేయడం రాష్ట్రానికి అవసరం, కానీ దాంతోనూ ఆపకుండా ఎక్కడికక్కడ మనం ప్రయత్నం చేయాలి. చివరి ప్రశ్నకి వెళ్దాం, టైం కూడా అయిపోతున్నట్టుంది. పైసామే పరమాత్మ. ఏ ప్రభుత్వమైనా డబ్బులుంటేనే పని నడిచేది. జాతీయ స్థాయిలో ప్రభుత్వం గత 10 ఏళ్లలో మంచి ఆర్థిక క్రమశిక్షణ చూపెట్టింది. కోవిడ్ టైంలో కూడా చాలామంది పండితులు మీరు ఇంకా లక్షల కోట్లు ఖర్చు పెట్టినా కూడా చాలా జాగ్రత్తగా అవసరాన్ని బట్టి ఖర్చు పెట్టారు, పొదుపుతనం పాటించారు, ఆర్థిక క్రమశిక్షణ పాటించారు. అందుకనే మన రేటింగ్స్ పెరుగుతున్నాయి అంతర్జాతీయ మార్కెట్లో, ఇంట్రెస్ట్ రేట్స్ తగ్గుతున్నాయి. ఇప్పుడు ఈవేళ అమెరికా నుంచి టారిఫ్ సమస్య రాగానే అవసరమైతే కొంత డబ్బు ఖర్చు పెట్టడానికి ప్రభుత్వం వెనకాడే పరిస్థితి లేదు. కానీ రాష్ట్రాలు చాలా చోట్ల పరిస్థితి బాగోలేదు.
శక్తికి మించి ఖర్చు పెడుతున్నాం. ఖచ్చితంగా ముఖ్యమంత్రి గారు చెప్పినట్టుగా సంక్షేమం, అభివృద్ధి సమతూకం కావాలి. సంక్షేమం లేని ప్రజాస్వామ్యం సాధ్యం కాదు. కానీ సంక్షేమ పరిపాలన అంటే నడవదు. దుబారా ఖర్చులు అరికట్టాలి. కనీసం అప్పు చేసిన డబ్బుతో పప్పు కూటి తినకూడదు. అప్పు చేసిన డబ్బు అభివృద్ధి కోసం రేపు పొద్దున మరుగు సదుపాయాలు కానీ పెట్టుబడులు కానీ ఖర్చు పెట్టాలని చెప్పిన పరిస్థితి రావాలి. అది జరగటంలా. ఒక పార్లమెంటు సభ్యుడిగా మీ పార్టీలో మీరు యువతరానికి ప్రతినిధిగా నాయకుడిగా ఏం చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు? ఎందుకంటే రాజ్యాంగబద్ధంగా కొన్ని ఏర్పాట్లు చేయకపోయినట్టయితే చివరికి అప్పుల మీద వడ్డీలే మనకు భారం పెరిగిపోతుంది. వడ్డీ చెల్లించడానికి మళ్ళీ అప్పులు చేసే పరిస్థితి వస్తుంది. డెట్ ట్రాప్లోకి వెళ్ళిపోతున్నాం. ఆ స్థితికి వెళ్ళిన తర్వాత మళ్ళీ బయట పడటం చాలా కష్టం.
So one thing that I been thinking very seriously అండి, మీరు అన్నట్టు we're going in a direction where expenditure is increasing, చాలా ఫాస్ట్గా పెరుగుతుంది అండ్ మనకి దానికి సరిపడగా ఆదాయం పెరగట్లేదు. రెండు విధాలుగా నేను ఆలోచించేది ఏంటంటే, ఒకటి మన existing laws, rules create lot of room for corruption and misinterpretation. ఎందుకంటే ప్రతి గవర్నమెంట్, ప్రతి ఆఫీసరు పాత కండిషన్స్ మీద కొత్త కండిషన్ యాడ్ చేస్తారు, కానీ పాత కండిషన్ ఇంకా ఇవాళ సమాజంలో అది వర్తిస్తుందా, వర్తించకపోతే అది ఉండాలా, తీసేయాలా? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఏదో బాయిలర్ యాక్ట్లో దేంట్లోనో ఈ డోర్ పెయింట్ వైట్లో ఉండాలంటారు. మీరు గ్రీన్లో పెయింట్ వేస్తే అది తప్పు. అది ఎందుకు వైట్ పెయింట్, ఎందుకు గ్రీన్ పెయింట్ అనేది ఆలోచించేవాడు ఎవడు ఉండడు. ఇంకా అది వాళ్ళ అవసరం లేనప్పుడు తీసేయచ్చు దాన్ని. మాన్యువల్గా ఎక్సర్సైజ్ చేయాలి అంటే it's a serious problem. What I am suggesting, we're discussing in a small group, is subject area experts, officers, entrepreneurs, politicians తీసుకొచ్చి, if we are able to use AI, because generative AI engines have become so good, all of our acts, laws, rules, legal precedences అంటే కోర్ట్ వర్డిక్ట్స్ మనం దాంట్లో ఫీడ్ చేసి రిడండెన్సీస్ తీసేసే, అంబిగ్యూటీ తగ్గించేసే, దీన్ని షార్టన్ చేసి ఇవ్వు అంటే 1000 papers worth of rules can become 100 pages అండి. చాలా సింపుల్ అయిపోతుంది. ఎప్పుడైతే మనకి ఇంటర్ప్రిటేషన్ సింప్లిఫై అయిపోతుందో డిలే ఇన్ పర్మిషన్ తగ్గిపోతుంది and extortionism, rent seeking mind set కూడా సిస్టంలో from politicians or from officers తగ్గిపోతుంది. సిస్టమ్ ఎఫిషియన్సీ పెరిగినప్పుడు more wealth is there in the system to use for other things. ఇప్పుడు దేశ బడ్జెట్ 48 లక్షల కోట్లు, రాష్ట్ర బడ్జెట్ 3 లక్షల కోట్లు. దాంట్లో ఎంత డబ్బు ఎఫిషియెంట్గా ఖర్చు అవుతుంది అనేది మనం కానీ యుఎస్లో అది ఎలాన్ మస్క్ డోజ్ లాగా చేసినట్టు మనం కూడా ఇక్కడ అనలైజ్ చేస్తే మనకి చాలా ఇన్సైట్స్ వస్తాయి where we can save money. That is the first step. మీరు అన్నది ఏంటంటే మనం ఖర్చు ఎట్లా తగ్గించాలనేది ఒకవైపు అయితే, I'm saying ఉన్న సిస్టంలో we can bring savings. ఆ సేవింగ్స్తో we can bring efficiency. Next thing is, ఎప్పుడైతే మనము సిస్టమ్ని ఎక్కువ ఎఫిషియెంట్ చేస్తామో సమాజంలో సిటిజన్స్కి సిస్టమ్ మీద ట్రస్ట్ పెరుగుతుంది. ట్రస్ట్ పెరిగినప్పుడు లిటిగేషన్ తగ్గుతుంది. లిటిగేషన్ తగ్గినప్పుడు ఎఫిషియన్సీ సమాజంలో పెరుగుతుంది. So I don't have an answer for this. I just have some ambitions. So I hope, అంటే overnight we cannot change all of these rules and systems, but ఒక్కొక్క సెక్షన్ తీసుకుని దాన్ని ట్రాన్స్ఫార్మ్ చేయగలిగితే, నేను ఇప్పుడు హైయర్ ఎడ్యుకేషన్ మీకు ఒక ఎగ్జాంపుల్గా ఇచ్చాను, దాంట్లో నాకు ఎక్స్పర్టీస్ ఉంది కాబట్టి I want to start there. And అక్కడ మార్పు చూపించిన తర్వాత then we can go on to something else. The other problems that you're saying sometimes are above my pay grade. Let the Prime Minister, Chief Minister వాళ్ళు ఆలోచించుకుని దాన్ని ఎట్లా సాల్వ్ చేయాలో వాళ్ళు చేస్తారు. From my side, what I want to contribute, how I can help, I definitely do it అండి.
Thank you.
Thank you.
ముగించే ముందు రెండు మాటలు. మొదటగా వేటూ న్యూస్ వారికి మనసారా అభినందనలు. మంచి ప్రమాణాల బహిరంగ చర్చ, నిజాయితీ అయిన చర్చ, అరమరికలు లేని చర్చ ఈ దేశంలో అవసరం. దానికి వేదికను ఏర్పాటు చేశారు, వారికి అభినందనలు. రెండు, మనందరం రాజకీయాలను ద్వేషిస్తున్నాం. చాలా తేలిక గడ్డలు వేయటం, తిట్టడం, మళ్ళీ అదే సమయంలో కనిపిస్తేనేమో వంగి దండాలు పెడతాం. ఈ పద్ధతి పోవాలి. అతి వినయమో అక్కర్లేదు, మనం బాంచను కాలుమోక్తా ఉండాల్సిన అవసరం లేదు. అలాగే అవమానించడం అక్కర్లేదు. రాజకీయాన్ని తిరస్కరించడం, తిట్టడం అన్నది మనం అవమానించుకోవటం. ఎందుకంటే మన పన్నుల డబ్బును ఖర్చు పెట్టేది రాజకీయంలో ఉన్నవాళ్ళు, విధానాలు రూపించేది రాజకీయంలో ఉన్నవాళ్ళు, మరి చట్టాలు చేసేది రాజకీయంలో ఉన్నవాళ్ళు. కాబట్టి దాన్ని ఎలా బాగు చేయాలి అని ఆలోచించాలి. ఇప్పటికి కూడా మనం భరత్ చూసినట్టుగానే అన్ని పార్టీల్లో ఇంత అవినీతి తాండవిస్తున్న కాలంలో, ఎలక్షన్ డబ్బులు ఖర్చు పెడుతున్న కాలంలో కూడా అన్ని పార్టీలు ఇప్పటికి కూడా ప్రజా సంక్షేమం, ప్రజాహితాన్ని కోరే మంచి వాళ్ళు ఉన్నారు. ఇంకా దాన్ని పెంచడం ఎట్లా, ఉన్న పరిస్థితుల్లో మంచి మార్పు తేవటం ఎట్లా ఆలోచించాలి. కానీ రాజకీయాన్ని తిరస్కరిస్తే, ఇందాక చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, ఓ నేపాల్ లాగా తయారైతే అది కాదు పరిష్కారం. ద్వేషించటమో, ఒకళ్ళొకళ్ళు కాట్లాడుకోవటమో, హింసకి పాల్పడ్డమో, రాజకీయాన్ని వ్యతిరేకించడమో పరిష్కారం కాదు. మంచి రాజకీయాన్ని, మంచి పాలన తేవడంలో ఇలాంటి వేదికలు ఉపయోగపడతాయని ఆశిస్తూ మరోసారి మీ అందరికీ నమస్కరిస్తూ సెలవు తీసుకుంటున్నాను.